చాలా కాలం క్రితం ఒక దట్టమైన అడవిలో తెలివితేటలతో నిండిన కోతి జీవించేది. అది సహజంగా మానవులను దూరంగా ఉంచేది, కాని మంచి మనసుతో సహాయం చేయడానికి ఎప్పుడూ సిద్ధంగా ఉండేది. ఒకరోజు ఒక పట్టణానికి చెందిన మనిషి అడవిలోకి అడవి సంపద కోసం వస్తాడు. అతను దారి తప్పి అడవిలో అల్లాడుతూ తిరుగుతున్నాడు. చుట్టూ ఎక్కడ చూసినా పచ్చటి చెట్లు, పక్షుల శబ్దాలు మాత్రమే. ఏదైనా జంతువు ఎదురయ్యేదేమోనన్న భయం అతని మనసును కబళించింది. ఇంతలో ఓ చెట్టుపై నుండి ఓ కోతి అతన్ని గమనించింది. ఆ కోతి సహాయసిద్ధతతో అడిగింది.
ఏమైంది? నీవు ఇక్కడికి ఎలా వచ్చావ్?
ఆ మనిషి భయంతో ఆపదలో ఉన్న గొంతుతో అన్నాడు.
దయచేసి నాకు దారి చూపించు. నేను అడవిలో దారి తప్పిపోయాను. ఇక్కడ నుండి బయటపడే మార్గం తెలియడం లేదు. నీకు తెలిసినదేనా?
కోతి కాసేపు ఆలోచించింది. మానవులపై పూర్తిగా నమ్మకం లేకపోయినా, ఆ మనిషి ఆకులాంటి గళంతో భయపడుతున్నందున అతనిపై దయ చూపించింది. అది అడవిలోని పొదలు, చెట్లు మధ్య ద్వారా జాగ్రత్తగా నడుచుకుంటూ దారి తప్పిన మనిషికి సురక్షితమైన మార్గం చూపించి అడవి బయటకు తీసుకెళ్ళింది. అతను ధన్యవాదాలు చెప్పాడు. కాని మనసులో మాత్రం ఈ కోతిని పట్టుకుంటే బాగా డబ్బు సంపాదించవచ్చు అని అనుకున్నాడు. కొన్ని రోజుల తర్వాత అదే మనిషి అడవిలోకి తిరిగి వచ్చి తనకి సహాయపడిన కోతిని పట్టుకొని పట్టణానికి తీసుకెళ్లి ప్రదర్శన కోసం వాడటం ప్రారంభించాడు. అయితే కోతి తెలివైనది. ఒకరోజు అవకాశం చూసి తన గొలుసును విరగదీసి అక్కడి నుండి తప్పించుకుంది. తిరిగి తన స్వేచ్ఛా ప్రపంచమైన అడవిలోకి చేరుకుంది. ఆ కోతి మరోసారి మనుషులపై నమ్మకం పెట్టుకోలేదు.